అందరికీ నమస్తే అండి చేసింది అంటే మళ్ళీ దాని కవరింగ్ ఒకటి మా నాగార్జున అమ్మగారు గారు ప్రతి దానికి ఎగేసుకొని వచ్చేస్తాడు ఇప్పుడు ఒక ట్వీట్ చేసాడు అది ఏమి వేసాడు అంటే ఒకసారి పెద్ద చూడండి ఇక్కడ ప్రపంచ స్థాయిలో కట్టిన ఏపీ హరిత టూరిజం భవనాల్లో ఒక నిమిషం భవనాల్లో సౌకర్యవంతమైన సదుపాయాలు ఉండడం తప్పేలా అవుతుంది ఆ భవనాలు వైఎస్ జగన్ గారికి వ్యక్తిగతంగా చెందినవి కాదు అవి ప్రభుత్వానికి చెందిన ఆస్తులు యాభై ఏళ్లకు పెన్షన్ ఇవ్వడం చేతకని వాళ్ళే ఇలాంటి చౌక బారు విమర్శలు చేస్తారో చౌకబారు అనడం కూడా ఇది చేత చౌకబారు చౌక బారు అని రాసేది నాగార్జునమ్మ ముప్పై ఆరు లక్షల బాతు డబ్బులో ఎవడరా స్నానం చేసేది ఏ అధికారిరా స్నానం చేసేది చెప్పురా ప్రభుత్వ భవనాలే అనుకుందాం ఐదు వందల కోట్ల రూపాయలు కట్టి పెట్టి కట్టాల్సిన అవసరం ఏమో చెప్పురా అక్కడ రూపాయి రెండు రూపాయలు కాదు కోటి రెండు కోట్లు కూడా కాదు ఐదు వందల కోట్ల రూపాయలు సరే నువ్వు అనుకున్నట్టు టూరిజానికి సంబంధించిందే అనుకుందాం ప్రస్తుతానికి అనుకుందాం సరే దానిపైన అంత ఆదాయం వచ్చింద్రా కనీసం వడ్డీ అయినా వచ్చిద్దా ఐదు వందల కోట్ల రూపాయలకి వడ్డీ అయినా వచ్చిద్దా సంవత్సరానికి టూరిజం భవనాలే అనుకుందాం నువ్వు చెప్పిన విధంగానే అనుకుందాం ఐదు వందల కోట్ల రూపాయలకి ఐదు వందల కోట్లు వద్దు కనీసం వంద కోట్ల రూపాయలకి వడ్డీ అయినా వచ్చుద్దా సంవత్సరానికి వడ్డీ అయినా వచ్చిద్దా దాని వల్ల రాదు కదా ఒకే కదా లోపల చూస్తానేమో కోట్ల రూపాయలు లక్షల రూపాయలు పెట్టే సామాగ్రియా ఒక ఫ్యాన్ ఇరవై ఐదు వేలా బాత్రూమ్ కమోడు బాత్రూమ్ టబ్ వచ్చేసి ముప్పై ఆరు లక్షలా కమోడ్ వచ్చేసి ఆరు లక్షలా ఇటాలియన్ మార్బుల్సా ఏరా కొన్ని వందల కుటుంబాలను బాగు చేయొచ్చు కొన్ని వందల ఒకటి కాదు రెండు కదా కొన్ని వందల కుటుంబాలని మధ్యతరగతి కుటుంబాలని బాగు చేయొచ్చు మీరు పెట్టిన వృధా ఖర్చు మూలంగా గతంలో హరిత రిసార్చ్ అని చెప్పి ఉండేవిరా ప్రభుత్వానికి ఆదాయం వచ్చేది ఇవాళ మీరు ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టి ఒక పెద్ద భవంతి కట్టేశారు భవనం కట్టేశారు అది కూడా ఏంటి ముఖ్యమంత్రి నివాసం స్వయంగా అప్పటి మంత్రి ఇప్పుడు మాజీ మంత్రి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి రోజా చెప్పి రోజా ఏమని చెప్పింది మేము త్రిమైన కమిటీ చేసాము వాళ్ళు సూచించారు ముఖ్యమంత్రి నివాసం ఇక్కడ ఉండాలి ఇక్కడ అయితే బాగుంటుందని చెప్పారు అందుకు మేము ఆ భవనం కడతామని చెప్పేసి అని స్వయంగా రోజా చెప్పింది ఎవరు చెప్పాడు రోజా చెప్పింది మీ పార్టీ నాయకురాలే మాజీ మంత్రి మాజీ ఎమ్మెల్యే ప్రస్తుత వైఎస్ఆర్సిపి పార్టీ నాయకురాలు చెప్పిందా లేదా మరి బతుకు సిగ్గు సర్వే ఉండదంటే రాకాయ కొంచుమైనా కానీ అంటే మనం లక్షల రూపాయలు పెట్టి కోట్ల రూపాయలు పెట్టి ప్రజల సొమ్మే కదా మన కాదు కదా ప్రజల సొమ్ము తినేయడంలో జగన్మోహన్ రెడ్డి నెంబర్ వన్ రా మరే అంత భవంత కట్టాల్సిన అవసరం ఏముంది రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంటి దానివల్ల వచ్చే ఆదాయం ఏంటి గతంలో వచ్చిన ఆదాయం ఎంత దాన్ని బేరీజీ చేసుకొని మీరు కొన్ని భవనాలు నిర్మించారనుకో ఇవో గతంలో ఇంత ఆదాయం వచ్చింది సంవత్సరానికి టూరిజం మూలంగా పర్యాటక శాఖ ద్వారా ఇంత ఆదాయం వచ్చింది వైజాగ్కి దాన్ని ఇంకోసారి డెవలప్మెంట్ చేద్దాం మంచి మంచి భవనాలు నిర్మిద్దాం అని చెప్పేసి అని ఒక కోటి రెండు కోట్ల రూపాయలతో భవనాలు నిర్మించి దాని ద్వారా ఆదాయాన్ని సృష్టించే ప్రయత్నం చేస్తే అది వేరే పడుతుంది ఒరే ఐదు వందల కోట్ల రూపాయలతో భవనం కట్టేసి దాని ద్వారాగా ఆదాయం వచ్చుదని చెప్తే శివులు ఎవడన్నా పూలు పెట్టుకున్నాడు ఏంటంటారు ఇక్కడ ఎరా అంత కొండరిపలా ఎవడైనా కనబడతాడా కనీసం రూపాయి వడ్డీ వేసుకున్నా సరే రూపాయరా ఎక్కువ రూపాయి వడ్డీ వేసుకున్నా సరే ఐదు వందల కోట్ల రూపాయలకి సంవత్సరానికి వడ్డీ అయినా వచ్చుద్దిరా పావలా వేసుకున్నా కానీ ఐదు వందల కోట్ల రూపాయలకి వడ్డీ రాదురా మీరు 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 నిర్మించిన భవనం మూలంగా చెప్పుకోవడానికి సిగ్గుని పెంచట్లేదురా అయినా కానీ ఆదాయాన్ని ఆదాయాన్ని సూచించడానికంట పర్యాటకుల కోసం అంటే ఏకంగా ఐదు వందల కోట్ల రూపాయలతో భవనం కట్టేశారంట అలాంటి మాటలు మాట్లాడుతున్నారు ఎల్లో ఇవాళ రేపు మనం లక్ష రూపాయలు తెచ్చుకుంటేనే రూపాయి వడ్డీ అయితేనే మనం భయ భరించలేము కదా లక్ష రూపాయలు అప్పు ఉంటేనే భయపడతాం కదా అలాంటిది మీరు ఐదు వందల కోట్ల రూపాయలతో భవనం కట్టేసి దాని ద్వారాగా ఆదాయం కోసం కట్టాము పర్యాటకుల కోసం కట్టాము టూరిజం కోసం కట్టాము అంటే నమ్ముతారు ఎవరైనా ప్రభుత్వం ఏది చేసినా ఏ శాఖలో ఏ అభివృద్ధి చేసినా దాని ద్వారాగా ప్రజలకు మేలు జరగాలి ప్రభుత్వానికి కూడా ఆదాయం ఉండాలి ఎంతో కొంత ఆ ప్రయత్నంగా అడుగులు అడుగులేయాలి ఏమైనా ఎవడరా ఐదు వందల కోట్ల రూపాయలు భవనంలో వచ్చి దిగి దానికి తగిన ఎంతో అద్దో కట్టేది ఎవడే హే చెప్పు ఎవరు కడతారు అలాగా ప్రధానమంత్రి లేదంటే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రులు వచ్చి ఉండరు ఎందుకంటే వాళ్ళకి అధికారికంగా నివాసం కల్పించాల్సిన బాధ్యత ఉంచాల్సిన బాధ్యత ప్రభుత్వం అనేదే ఉన్నా కదా వాళ్ళకి డబ్బులు ఇస్తారా లేదు మరి ఏ విధంగా అది ప్రభుత్వ కార్యాలయం అయింది ప్రభుత్వ భవనం అయింది అది చేసేదే లంగాపాని కూడా వాళ్ళు దాని కవరింగ్ ఒకటి సింపుల్ రా జగన్మోహన్ రెడ్డి ఒక ఊహలో ఉన్నాడు ముప్పై ఏళ్ళు మనమే అధికారంలో ఉంటాము మనకు తిరిగి లేదు ఆనే భ్రమలో బతికేసాడు కాబట్టి ఒక ఐదు వందల కోట్లయినా వేరే వెయ్యి కోట్ల రూపాయలైనా మన వైజాగ్లో ఒక భవనం కట్టేసుకుందాం పెద్ద భవనం కట్టేసుకుందాం కట్టేసుకుంటే సరిపోద్ది మన ఇక్కడ విలాసవంతమైన జీవితం గడిపేచ్చు సముద్రాన్ని చూసుకుంటా బాత్రూమ్ లో కూర్చుంటా అది కూడా మంచి టెక్నాలజీతో కట్టడరు చూసే ఉంటాం సినిమాల్లో గట్రా చూపిస్తూ ఉంటారా బాత్రూమ్లు గ్లాస్తో ఉంటాయి అలాంటి బాత్రూములు రా మామూలు ఇలా మంచి కళాభాష కూడా అన్న చాలా మంది అంటూ ఉంటారు కానీ ఏం చేత కదని చెప్పేసి అని అబ్బా మంచిదే మంచి కళాభాష కూడా లేకపోతే ఎమ్మ ముప్పై ఆరు లక్షలు ఒకరే బాత్రూమ్ బా బాతి డబ్బేంటిరా అందులో పడుకుంటే ఏమొస్తారా ముప్పై ఆరు లక్షలా ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం ఒక రెండు మూడు కుటుంబాలు బాగుపడిపోతారా జగన్మోహన్ రెడ్డి స్నానం చేసేదానికి పెట్టిన ఖర్చుతో ఒక రెండు మూడు కుటుంబాలు జీవితాంతం వాళ్ళ జీవితాలు వెళ్ళిపోతాయి కుటుంబాల జీవితాలు వెళ్ళిపోతారా రెండు మూడు కుటుంబాలు వెళ్ళిపోతాయి కుటుంబానికి పది లక్షలు వేసుకున్నా సరే లేదంటే పన్నెండు లక్షల రూపాయలు వేసుకున్నా సరే ఒక కుటుంబానికి పన్నెండు లక్షల రూపాయలు అంటే వాళ్ళ జీవితం ఆల్మోస్ట్ వెళ్ళిపోయినట్టే ఒక సామాన్య తరగతి కుటుంబాలు జీవితాలు వెళ్ళిపోతాయి వీడు బాతి డబ్బులో కూర్చుని జలకాలు ఆడుకుంటారు అనమాట ఆ నూరగా అటు ఆ నూరగ ఇటు ఆ నూర తీసి పిల్ల మొక్క మీద రాస్తాడేమో తిరిగా పిల్లమేమో వీడు ముఖం మీద రాత జలకాలు ఆడుకుంటారు ఇద్దరు అక్కడ కూర్చొని ఎరా ముప్పై ఆరు లక్షల టబ్బు అందులో పడుకుని కాపురం చేస్తాడేంట్రా అనకూడదు ఇలాంటి మాటలు కూడా వస్తున్నాయి వినబడుతున్నాయి మేము అన్నట్ల అలాంటి మాటలు వినబడుతున్నాయి అంటున్నా చాలు చేసిన పనికి మళ్ళీ ఏదో పనులు చాలు కవర్ చేసే ప్రయత్నాలు చేయమాకండి ప్రభుత్వం కోసం కట్టాం ప్రజల కోసం పట్ట కట్టాం జగన్మోహన్ రెడ్డి అమాయకుడు ఇలాంటి లఫంగి పరంగి మాటలు మాట్లాడితే చెప్పులు దిగిపోతాయి పనికి మళ్ళీ ఏదో చేసేదే లఫంగి పనులు అంటే మళ్ళీ దాని కవరింగ్ ఒకటి మళ్ళీ నువ్వు వచ్చాక పెద్ద పెద్ద ట్వీట్లు వేసేయాలా నీకు సంగతి ఏమో నువ్వేం తక్కుడువేం కాదు నువ్వు చాలా వ్యవహారా చేసావు కంగారు పొడి మాకు అన్ని ఆ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా నువ్వు కూడా సమాధానం చెప్పాల్సిన రోజు అంటే ఒకటి వచ్చింది ఆ రోజు కానీ